టీమిండియా స్టార్ పేసర్ మహ్మద్ సిరాజ్ ఇప్పుడు క్రికెట్ పిచ్ పైనే కాకుండా పాకశాల రంగంలోనూ తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. హైదరాబాద్ లోని బంజారాహిల్స్ రోడ్ నంబర్ త్రీలో జోహర్ఫా పేరుతో ఒక లగ్జరీ రెస్టారెంట్ ను ప్రారంభించారు. జూన్ ఇరవై నాలుగున అధికారికంగా ప్రారంభమైన ఈ రెస్టారెంట్ ఆహార ప్రియులు, అభిమానులు, ప్రముఖులను విశేషంగా ఆకర్షిస్తోంది. సిరాజ్ తన సొంత నగరమైన హైదరాబాద్ పై తనకున్న ప్రేమను, ఇక్కడ సంస్కృతి వారసత్వాన్ని జోహర్ఫా ద్వారా చాటి చెబుతున్నారు. రెస్టారెంట్ లోపలి భాగాలు హైదరాబాద్ లోని రాచరికపు గతాన్ని ప్రతిబింబిస్తాయి. Mughal తరహా వంపులు, వింటేజ్ లాంతర్లు, సాంప్రదాయ అలంకరణతో ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సృష్టించారు. ఇది అతిథులను సాంస్కృతికంగా మునిగిపోయేలా చేసే అనుభూతిని అందిస్తుంది. జోహర్ఫా మెనూలో హైదరాబాద్ లోని ఐకానిక్ వంటకాలైన బిర్యానీ, హలీం, కబాబ్లను పెద్దపీట వేశారు. వీటితో పాటు చికెన్ టిక్కా, స్పైడర్స్, స్టఫ్డ్ మటన్ పరాటాలు వంటి ఆధునిక ఫ్యూజన్ వంటకాలను కూడా అందిస్తున్నారు. సాంప్రదాయ వంటకాలను ఇష్టపడే వారితో పాటు ఆధునిక రుచులను కోరుకునే వారికి కూడా ఈ మెను నచ్చుతుందని నిర్వాహకులు తెలిపారు. ముఖ్యంగా Mughal, Persian, అరేబియన్, చైనీస్ వంటకాల మేళవింపుతో సిరాజ్ మియాభాయ్ శైలిలో తన వ్యక్తిగత స్పర్శను జోడించారు. ఈ రెస్టారెంట్ వెనుక సిరాజ్ కుటుంబం కృషి, ప్రేమ స్పష్టంగా కనిపిస్తుంది. సిరాజ్ అన్నయ్య మహమ్మద్ ఇస్మాయిల్ తన వ్యాపార భాగస్వామితో కలిసి ఈ రెస్టారెంట్ ను పర్యవేక్షిస్తున్నారు. ఇంట్లో తయారు చేసే రుచిని అందించాలనుకుంటున్నాము, కానీ ప్రతి ఐటెంలో ఆశ్చర్యపరచాలి అనేది మా దార్శనిక అని ఇస్మాయిల్ పేర్కొన్నారు. సచిన్ టెండూల్కర్, సౌరవ్ గంగూలీ, విరాట్ కోహ్లీ వంటి పలువురు క్రికెటర్లు ఇప్పటికే రెస్టారెంట్ వ్యాపారంలోకి అడుగుపెట్టారు. ఇప్పుడు మహమ్మద్ సిరాజ్ కూడా ఈ జాబితాలో చేరారు. క్రికెట్ మైదానంలో తన అద్భుతమైన ప్రదర్శనతో అభిమానుల హృదయాలను గెలుచుకున్న సిరాజ్ ఇప్పుడు హైదరాబాద్ రుచులతో వారిని అలరించడానికి సిద్ధంగా ఉన్నారు. జోహర్ఫా ప్రారంభోత్సవం రోజున లభించిన ఉత్సాహం, జనసందోహాన్ని బట్టి చూస్తే సిరాజ్ ఆహార పరిశ్రమలో బలమైన అడుగు వేశారని చెప్పవచ్చు.